ప్రజారోక పాలన అందించుంటే ఈ రోజున ఈ తిప్పలు ఆయనకు అవసరం లేదు గొగ్రాల్లో బండరాల్లో ఇవన్నీ అవసరం లేదు ఇవన్నీ ఎంచుకుంటానంటే సొంతంగా దిగజారినటువంటి ఆయన మానసిక పరిస్థితికి దిగజారినటువంటి ఆయన ఆత్మస్థైర్యానికి ఆయన దిగజారుడు రాజకీయతనానికి దివాల కోరుతనానికి దర్పణం పడుతుంది ఈ చేష్టలు అని చెప్పేసి ఈ జరిగినటువంటి సంఘటన దానికి పరాకాష్ఠ అని చెప్పేసి మేము భావిస్తున్నాము ఖచ్చితంగా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ఇంకా నువ్వు ఇటువంటి ఆటలు ఎన్ని చేసినా కూడా సాగవు వచ్చే ఎన్నికల్లో ఇంకో ఇరవై తొమ్మిది రోజుల ఎన్నిక ఉంది ఇరవై తొమ్మిదో రోజున ఈ టయానికల్లా ఈ రాష్ట్రంలో అధికార మార్పులు జరిగిపోయి ఉంటుందని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డికి తెలుపుతాను ఎటువంటి సానుభూతి పవనాలు కూడా నీ వైపు నువ్వు ఇచ్చేటువంటి పరిస్థితిలే కాన్ రావడం లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను అంతేకాదు ఎలక్షన్ కమిషన్ కూడా దీన్ని తీవ్రంగా పరిగణించాలా అని చెప్పేసి కూడా కోరుతాను మనుషులు వదిలించుకొని కేకలేసి అబ్బబ్బబ్బా అనిపించుకొని మా మా కదిలో పోగొడుతూ ఉంటారు అబ్బబ్బబ్బా అని అట్లా అబ్బబ్బబ్బా అనిపించుకొని మళ్ళీ మా రెండు రోజులు ఆట ఆడేసి చూసినాడు మా వాళ్ళు ఇంకా తెలివైన వాళ్ళు ఎందుకంటే పక్కన ఎప్పుడైతే గొడ్డలు కొనుక్కొని కదిలో మీ బాబాయిని చదువుకునేవో మా నా కొడుకుల స్వామి గొడ్డలుగా కొని మమ్మల్ని వాడుతానని కనుక్కున్నాను కదిలో ఇరవై నాలుగు గంటల లోపల ప్రజలు చర్చ మొదలుపెట్టారు ఏ కారణమే ఇక్కడ నైసేపు ఊరే బహార్ కాగాయని అంత బయట నుంచి వచ్చిన వాళ్ళే ఏ కదిలో ఉన్నారని చెప్పేసి వాళ్ళు తుస్తుంది అంటే అనేక రకాల దాన్ని అడ్డం పెట్టుకుని ఇమీడియట్గా ఎవరైతే వాళ్ళ పార్టీ వదిలి తెలుగుదేశంలోకి చేరినారో వాళ్ళందరికీ కూడా కౌస్కర్లతో సహా వందేసి చూసేవా మీరు తీసుకునే నిర్ణయం తప్పు మాకు ఎట్లుంది చూసినావా జనాల్లో అని చెప్పి చెప్పే ప్రయత్నం చేసిన ఇప్పుడైతే ప్రజలే స్వచ్ఛందంగా అసలు పాయింట్ రోజులు వచ్చినారా కది వాళ్ళు ఎవరు లేరనేసరికి అనేసరికి పాపం తుస్తుమని ఈరోజు నేను గుణనాయకు ప్రయత్నం కూడా ఇంతే ప్రజలు వాస్తవాలు తెలుసుకుంటున్నారు విజయస్వరూపం అనేది బయట పడిపోయింది ఇక ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈయన మీద సానుభూతి కాదు కదా ఏ రకమైనటువంటి ప్రేమాభిమానాలు చూపించే పరిస్థితుల్లో ప్రజలైతే లేరు వాళ్ళ సొంత పార్టీకి చెందినటువంటి వాళ్ళే వాళ్ళ సొంత పార్టీ వాళ్ళు పక్కన పెట్టేసే రాజకీయాలు మీ కుటుంబంలో స్త్రీలే రోడ్డు ఎక్కి కొక్కు పట్టుకొని ఓట్లు అడిగేకి మీ హత్య రాజకీయాల గురించి హంతకులు రాజకీయాల్లో ఉండడం గురించి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి సానుభూతి కంటే ముందు వాళ్ళ చెల్లెలకు సమాధానం చెప్తే బాగుంటుంది అన్ని రకాలుగా అందరినీ మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మరొక మారు ఈ గులకరాయ రూపేణ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసి తద్వారా సార్వత్రిక ఎన్నికల్లో లబ్ధి పొందలనే కుట్రలో భాగంగానే ఈ కార్యక్రమం జరిగిందనేది మేము బలంగా నమ్ముతాం అదే వాదాన్ని ప్రజలకు కూడా తీసుకోవాలనే ఆలోచనతోనే ఈ ప్రెస్ మీట్ కూడా నిర్వహిస్తాను ఈ రోజున మీరు ఒకసారి సంఘటన మీరు విశదీకరించుకుంటే జాగ్రత్తగా గమనిస్తే రాత్రి ఎనిమిది ఎనిమిది గంటల ఎనిమిదిన్నర గంటల సమయంలో సంఘటన జరుగుతుంది ఆ రోజు ఎనిమిది ఎనిమిదిన్నర గంటల కంటే ముందు ఎనిమిది ఎనిమిదిన్నర గంటల సమయంలో దాదాపు నాలుగైదు సార్లు కరెంట్ పోతుంది ఒక ముఖ్యమంత్రి పర్యటనలో కరెంట్ తీసేంత ధైర్యం ఎవరికైనా ఉందా తీస్తే వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకునే ఒక ముఖ్యమంత్రి ఘటనలో అత్యధిక సెక్యూరిటీ ఉన్నటువంటి ఘటన ఒక నాయకుడి బందోబస్తులో భాగంగా విద్యుత్ శాఖ అధికారులు కరెంటు తొలగిస్తే వారి మీద ఏం చర్యలు తీసుకున్నారు అంతే స్థాయిలో డీజీపీ రఘురాం రెడ్డి గారు అడిషనల్ డీజీ ఇంటెలిజెన్స్ సీతారామాంజనేయుడు గారు విజయవాడ కమిషనర్ కాంతి రానా గారు వీళ్ళందరినీ కూడా ఎలక్షన్ కమిషన్ వెంటనే తొలగించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఈ కుట్రలో వీళ్ళు భాగస్వాములు అని మేము బలంగా నమ్ముతాను కుట్రలో వీళ్ళు భాగస్వాములు కాకపోతే ఈ సంఘటన జరిగేటువంటి పరిస్థితులే ఉండవు ఉత్పన్నం కావు నిజంగా ఇది వాస్తవానికి దగ్గరగా జరిగినటువంటి సంఘటన అయితే నిజంగా వీళ్ళు బాధ్యత రహితంగా ప్రవర్తించినారనే ఆలోచనల మేరకైనా ఎలక్షన్ కమిషన్ వీళ్ళని తొలగించారు ఉద్యోగ విధి నిర్వహణలో వీళ్ళు నిర్లక్ష్యం వహించినారు రెండు వైపులా ఏ రకంగా ఆలోచన చేసినా కూడా వీళ్ళు ఉద్యోగం ఈ విధిలో కొనసాగడం అనేది అనైతికం అని చెప్పేసి మేము భావిస్తాం అదే ప్రజలకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి పది నాలుగు అంటే ఏప్రిల్ పదో తారీఖునే శ్రీధరెడ్డి అని ఆయన ఒక ఆయన ఫేస్బుక్ లో పెడతారు మరో నలభై ఎనిమిది గంటల్లోనూ నాలుగు రోజుల్లోనూ ఈ రాష్ట్రంలో రాజకీయాల రాజకీయాలను మార్చేసేటువంటి ఎన్నికల ఫలితాలను మార్చేసేటువంటి ఘటన ఒకటి అందులో గులకరాయి చిన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి ఎడమకంటికి మీద గాయమైంది అదే రకంగా గవంపల్లి శ్రీనివాసం కూడా కంటి మీద గాయమైంది ఇద్దరికి ఎడమే కొట్టినట్టు దీంట్లో ప్రజలు ఆలోచన చేసి ప్రజలు అన్ని ప్రజలందరికీ కూడా వాస్తవాలు తెలుస్తానే వస్తా ఉన్నారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని వాళ్ళ బాబాయ్ హత్య దగ్గర నుంచి మొదలు పెడితే కోడికత్తి సీను డ్రామా దగ్గర నుంచి ఇప్పటి ఒకరాయి వరకు ఆలోచన చేస్తే వరుస ఘటనల్లో కూడా ఎక్కడా నీతి కానీ నిజాయితీకి కానీ మాట్లాడేటువంటి ఆలోచన విధానం కానీ స్పష్టమైనటువంటి విధానం కానీ జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు లేదనేది వాస్తవం బాబాయి మొదట రక్తం మాంతులతో చనిపోయినాడు అంటాడు మరి గొడ్డలు వేటంటే చంద్రబాబు నాయుడు కుట్ర చేసి చంపించినాడు అంటాడు తీరా చూస్తే బాబాయి అబ్బాయిలు దొరికిపోతానే ఆ దేవుణ్ణి అని మాట్లాడతాడు దీన్ని హత్య చేసింది ఎవరు హత్య వెనుకుంది ఎవరు అని వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళ ఇద్దరు మాత్రం రోడ్డు ఎక్కి మాయన్నే చంపించినాడు అంటారు అదే రంగ కోడికత్తి సీను కోడికత్తి ప్రేమతో పోడిచినా అంటాడు మా నాయకుడికి ఓట్లు పొడాలనే అభిమానంతో కూడిచిన అనుకుంటాడు ఆ సానుభూతి వచ్చేసి ఈయనేమో నా మీద చంద్రబాబు నాయుడు గారు అధికార పార్టీ కుట్ర చేసి హత్యకు పథకం వేసిందని చెప్పేసి ఒక చిన్న తిని భుజం మీద గుర్తించుకుని ఆసుపత్రిలో అడ్మిట్ చేసి సానుభూతి పవనాలు పొందేటువంటి కార్యక్రమము బాబాయ్ హత్య కేసుని కుట్రగా చూపిస్తూ మొదట అసలు హత్య కాదని మళ్ళీ ఆ హత్య కింద ఎప్పుడైతే బహిర్గతమైందో ఆ హత్యని ఎన్టీ నారా చంద్రబాబు నాయుడు గారు కేసు గడిచిన సార్వత్రిక ఎన్నికల సందర్భంలో అనేక రకాలుగా సానుభూతి ఓట్లు పొందగలిగినాడు అధికారానికి రాగలిగినాడు ఈరోజు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పరిపాలన తర్వాత జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో వ్యతిరేకత స్పష్టంగా అర్థమవుతుంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏం ఆలోచన అంటే కదిల బస్సు యాత్ర మొదలు పెడితే ఇది తుస్సు యాత్ర అయిపోతుంది అని చెప్పేసి ఆలోచనతోనే పురుగందల నుంచి దర్బారం నుంచి పుట్టపర్తి నుంచి పుంగనూరు నుంచి పక్కనుండే రాయిచొక్క నుంచి గాలిబీ నుంచి మనుషులు ఊరించుకొని కేకలీస్ అబ్బబ్ అనిపించుకొని మామూలు మా కదిలో పోగొడుతున్నారు